రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఒకటవ తేదీ ఆదివారం రోజు కార్తీక అమావాస్య అనేది రాబోతుందండి. ఈ అమావాస్య మామూలుది కాదండి, చాలా అద్భుతమైనటువంటిది, శక్తివంతమైనటువంటిది, చాలా ప్రత్యేకమైనటువంటిది. ఈ కార్తీక మాసంలో వచ్చేటువంటి అమావాస్యకు చాలా ప్రాధాన్యత ఉంది. ఈ అమావాస్య మరుసటి రోజు ఉదయం పోలీస్ వర్గం చేసుకుంటారు. అంటే తెల్లవారుజామునే లేచి దీపాలను నీటిలో వదులుతారు. నదిలో కానీ చెరువులో కానీ ఇంటిలో ఒక పెద్ద టాబ్లో నీటిని పోసి అందులో కానీ దీపాలను వదులుతూ ఉంటారండి. అక్కడితో కార్తీక దీపారాధన వ్రతం అనేది ముగుస్తుంది. కార్తీక మాస ప్రత్యేకాభిషేకాలు, అర్చనలు కార్తీక అమావాస్య రోజుతో ముగుస్తాయండి. నత్తాలు, ఉపవాస దీక్షలు ఈ రోజుతో ముగుస్తాయండి. తులసమ్మ దగ్గర సింహద్వారానికి ఇరువైపులా వెలిగించేటువంటి సంధ్యాదీపాలు కూడా అమావాస్యతో ముగుస్తాయండి. ఆకాశ దీపాన్ని ఈ రోజు కూడా కొనసాగించి శివ సాన్నిధ్యం కోరుకుంటూ పోలీస్ వర్గానికి వెళ్ళినటువంటి కథను కూడా చెప్పుకుంటూ ఉంటారు. పోలి అనేటువంటి చాకలి యువతి కార్తీక బహుళ ఏకాదశి రోజున స్నానం చేసి శివుని సన్నిధిన దీపం వెలిగించి ఉపవాసం ఉన్న పుణ్యానికి దేవదేవతలు వచ్చి పుష్పక విమానంలో స్వర్గానికి తీసుకువెళతారు. ఈ కథ చెప్పుకొని పోలీలాగే తన స్నానం చేసి దీపారాధన చేసి ఉపవాసం ఉండి శివ సాన్నిధ్యం కోరుకుంటూ ఉంటారు. కార్తీక బహుళ అమావాస్య రోజున పుణ్య నదుల్లో స్నానం చేసి పేదలకు దానం చేసినట్లయితే విశేష ఫలితం అయితే కలుగుతుందండి. దీంతో పాటుగా ఈ అమావాస్య రోజు పూర్వీకుల ఆత్మశాంతి కోసం శ్రాద్ధం, తర్పణాలు కూడా చేస్తుంటారు. దీనివల్ల ఏంటంటే పితృదోషాలు అనేవి తొలగిపోతాయి. విశిష్టమైనటువంటి ఈ అమావాస్య రోజున పితృకార్యాలు చేసుకోవడం వలన ఏంటంటే పితృదేవతలకు ఎంతో సంతృప్తి కలిగించినట్లు అవుతుందని చెప్పి శాస్త్రం అనేది స్పష్టంగా చెప్తుంది. ఇక ఈ పితృకార్యాలు పుణ్యతీర్థాలలో నిర్వహించటం వల్ల ఉత్తమ గతులు లభిస్తాయని శాస్త్రాలలో చెప్పడం జరుగుతుంది. కార్తీక బహుళ అమావాస్యతో కార్తీక మాసం అనేది ముగుస్తుంది. కాబట్టి ఈ రోజున దేవతారాధనలో మరింత సేపు గడపడానికి కూడా ప్రయత్నించాలండి. శివాలయంలోనూ వైష్ణవాలయాలలోనూ దీపాలు వెలిగించాలి. ఈ రోజున ఉపవాస దీక్షను చేపట్టడం వలన ఏంటంటే మాసమంతా ఉపవాసాన్ని ఆచరించినటువంటి ఫలితమైతే కలుగుతుంది. కార్తీక బహుళ అమావాస్య కార్తీక మాసం పొడుగునా చేసేటువంటి పూజలకి మంగళ నీరాజనాలను అద్దుతూ ఉంటుంది. మాసమంతా తల స్నానాలు చేయలేకపోయినా సరే ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి లాంటి ప్రత్యేక దినాలలో చేసేటువంటి వారు ఈ అమావాస్య రోజున కూడా తప్పనిసరిగా స్నానం చేస్తారండి. అయితే వంటికి కానీ తలకి కానీ నూనె రాసుకోకుండా, నలుగు పెట్టుకోకుండా ఈ కార్తీక అమావాస్య స్నానం అనేది చేయాలి. ఈరోజు స్నానం చేస్తే మాసమంతా కార్తీక స్నానం చేసిన ఫలితం అయితే కలుగుతుంది. ఆదివారము అమావాస్య కలిసి రావడం అరుదు.
ఇలాంటి రోజుల కోసం మంత్ర సాధన చేసేవారు, తాంత్రికులు వేచి చూస్తూ ఉంటారు. ఈ అద్భుతమైన రోజున దిష్టి బాధలు ఎక్కువగా కలిగినటువంటి వారు, వ్యాపార సంస్థ నివసించేటువంటి గృహానికి, ఆరోగ్యం బాగాలేని వారికి గుమ్మడికాయతో దిష్టి తీస్తే చాలా మంచిదండి. ఆ దిష్టి ఎలా తీయాలి అంటే బూడిద గుమ్మడికాయలో కుంకుమను నింపి గుమ్మడికాయ పైన కర్పూరాన్ని వెలిగించి మీ యొక్క ప్రాంతీయ ఆచారం ప్రకారం దిష్టి తీసి తర్వాత గుమ్మడికాయను నేలకేసి కొట్టాలి. ఆ గుమ్మడికాయ ముక్కలను బయట దూరంగా వేయాలి. ఆదివారము అమావాస్య కలిసి వచ్చినటువంటి రోజున ఇలా దిష్టి తీస్తే మీకు అద్భుత ఫలితాలు అనేవి వస్తాయి. అలానే సర్పదోషాలు కలవారు, కాల సర్పదోషాలు కలవారు, సర్పశాపం కలిగిన వారు, వివాహం కాని వారు, సంతానం కోరుకునేవారు, ఉద్యోగం కోసం వేచి చూసేవారు ఈరోజు నాగేంద్ర స్వామికి అభిషేకం చేయండి. నాగేంద్ర స్వామి విగ్రహం ముందు ఈ దీపం వెలిగించి నాగేంద్ర స్వామి వారి విగ్రహంతో నీటితో కడిగి పాలతో అభిషేకం చేసి పసుపు కుంకుమలతో పువ్వులు అలంకరణ చేసి పువ్వులు పెట్టి హారతి ఇచ్చి నలభై ఒక్క ప్రదక్షిణాలు చేయండి. ఆదివారం అమావాస్య రోజు ఇలా చేస్తే సమస్యల నుంచి మీరు బయటపడగలుగుతారు. మన దేశంలో గంగా, యమున వంటి పుణ్యనదులు అనేకం ఉన్నాయి. రామేశ్వరం, కన్యాకుమారి వంటి ప్రాంతాలలో పుణ్య సముద్ర తీర తీర్థాలు కూడా ఉన్నాయి. ఈ అమావాస్య రోజున ఇలాంటి పుణ్య నదుల్లో, తీర్థాలలో స్నానాన్ని ఆచరించి పితృదేవతలకు తర్పణం ఇవ్వాలని, అలానే ఈ అమావాస్య రోజున అన్న, వస్త్ర, బియ్యం, కాయగూరలు దానం చేయాలి అని చెప్పి పెద్దలు చెప్తుంటారు. ఇలా చేస్తే సిరి సంపదలు, సుఖశాంతులు చేకూరుతాయి. అయితే ఈ కార్తీక అమావాస్య రోజు నిమ్మకాయతో ఇలా చేస్తే చాలు, అరవై నిమిషాలలో కష్టాలు పోయి కోటీశ్వరులుగా మారుతారు. మీ దశ తిరిగిపోతుందని చెప్పి పండితులు చెప్పడం జరుగుతుంది. మరి ఈ కార్తీక అమావాస్య రోజు నిమ్మకాయతో ఏం చెయ్యాలి అనేటువంటి విషయాన్ని మనం వివరంగా తెలుసుకుందామండి. మీరు వీడియోని చివరి వరకు స్కిప్ చేయకోకుండా చూడండి. కొత్తగా వాచ్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు పవిత్ర భగవద్గీతలో ఉన్నటువంటి ఈ భగవద్గీత పఠించాలి. ఈరోజు అమావాస్య రోజు పిల్లల్ని బయటకు తీసుకువెళ్ళకూడదు. కాలసర్పదోషాల నుంచి బయటపడేందుకు అమావాస్య తిథి ప్రత్యేకంగా భావింపబడుతుంది. కాలసర్ప నుంచి బయటపడడానికి ఈరోజు వెండితో చేసిన సర్పాలు పూజిస్తారు. తర్వాత వాటిని పవిత్ర నదుల్లో వేస్తారు. దీంతో పాటు గాయత్రి మంత్రం, మహామృత్యుంజయ మంత్రం కూడా చేస్తారండి. ఈ అమావాస్య చాలా పెద్దది, ఎంతో శక్తివంతమైనది. వంద సూర్యగ్రహణాల శక్తి ఈ అమావాస్యకైతే ఉంటుంది. అమావాస్య రోజు ఆడవాళ్ళు చక్కగా ఉదయం నిద్రలేచి శుచిగా స్నానం చేసి పూజ గదిలో లక్ష్మీదేవి ఫోటో ఏర్పాటు చేసుకుని భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం సిద్ధిస్తుంది. ఈ అమావాస్య రోజు నిమ్మకాయతో చక్కగా చిన్న పరిహారం చేస్తే దరిద్రం మొత్తం సమూలంగా పోతుంది. ఎదుగుదలను చూసి కొంతమంది ఓర్వలేకపోతారు. అబ్బో, మీరు బాగా సంపాదిస్తున్నారు, అని దిష్టి పెట్టుకుంటారు. ఆ దిష్టి నరకన్నుగా మారుతుంది. నరకన్ను పడినప్పుడు మనం చేయాలి అనుకున్న పనులు చేయలేం, చేయబుద్ధి కూడా కాదు. పనులు చేసినప్పటికీ కూడా ముందుకు సాగవు, సక్సెస్ అవ్వవు, విజయాన్ని సాధించలేరు. నరకన్ను నరదిష్టి వల్ల బాగా ఇబ్బంది పడుతుంటారు. ఇలా నరదిష్టి ఉంది అని చెప్పి బాధపడేవారు తప్పకుండా ఈ నిమ్మకాయతో పరిహారం చేయండి. మీ మీద కావచ్చు, మీ ఇంటి మీద కావచ్చు, మీ సంపాదన మీద కావచ్చు, నరకన్ను పడింది అని మీకు కనుక అనిపిస్తే ఈ పరిహారం చేయండి. గంటలోనే మార్పు చూస్తారు. అంత బాగా ఈ పరిహారం యూజ్ అవుతుంది. అంత మంచి ఫలితాన్ని కూడా పొందుతారు. మీపై ఉన్న నరదిష్టి పూర్తిగా తొలగిపోతుంది. ఇతరుల ఏడుపు చెడు దిష్టి పోతుంది. ఎవరైతే ఎంత కష్టపడినా ఫలితం రావటం లేదు, ఇంట్లో ఎప్పుడు ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు వస్తున్నాయి అని చెప్పి బాధపడతారో వారు తప్పకుండా అమావాస్య రోజు పరిహారం చేయండి. పిల్లల మాట వినకపోవడం, ఇంటిలో ఎప్పుడు గొడవలు జరగడం, మనశ్శాంతి లేకపోవడం, సుఖ సంతోషాలు లేకపోవడం, ఇవన్నీ కూడా మన నెగిటివ్ ఎనర్జీ వల్ల వచ్చేటువంటివేనండి. ఇంట్లో ఏదో దుష్టశక్తి ఉందని చెప్పి భావించేవారు, ఎప్పుడూ భయపడుతూ ఉండేవారు ఈ పరిహారం చేస్తే భయాలన్నీ తొలగిపోతాయి. ఏం లేదండి, ఈ పరిహారానికి రెండు నిమ్మకాయలు, కళ్ళు ఉప్పు కావాలి. నిమ్మకాయ అనేది చాలా శక్తివంతమైనది. నిమ్మకాయ ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. అంతేకాదు, పరిహారాలలో, తాంత్రిక పూజలలో కూడా నిమ్మకాయకు చాలా ప్రాముఖ్యత ఉంది. అమావాస్య రోజు సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఈ పరిహారం చేయాలండి. మీరే గంటలో మార్పును చూస్తారు, ఫలితాన్ని అనుభవిస్తారు. ఈ పరిహారానికి వాడే ఉప్పు కూడా శక్తివంతమైనది, నెగిటివ్ ఎనర్జీని తీసేస్తుంది. ఈ పరిహారం గురించి కొంతమందికి తెలిసే ఉంటుంది, ఎందుకంటే చాలామంది పరిహారాలు అనేవి చేస్తుంటారండి. మార్వాడీలు కూడా ఈ పరిహారం చేస్తారు. ఈ పరిహారం చేస్తే నూటికి నూరు శాతం ఫలితం లభిస్తుంది. చెడు మొత్తం తొలగిపోతుంది. వ్యాపార ప్రదేశంలో ఈ పరిహారం చేస్తే వ్యాపారంలో లాభాలు వస్తాయి, వ్యాపారాభివృద్ధి జరుగుతుంది. ఇంటిలో చేసిన, వ్యాపార స్థలంలో చేసిన మీకైతే తిరుగుండదు. అంత బాగా పనిచేస్తుందండి ఈ పరిహారం. అసలు ఏం చేయాలండి అంటే, అమావాస్య రోజు సాయంత్రం ఆరు తర్వాత రెండు నిమ్మకాయలు తీసుకోవాలి. ఆ రెండు నిమ్మకాయలను పైనుంచి నాలుగు భాగాలుగా కట్ చేయాలి. అంటే పువ్వు వచ్చినట్లుగా కట్ చేయాలన్నమాట. ఈ నిమ్మకాయలో రెండు లవంగాలు పెట్టాలి. ఆ లవంగాలపై ఉప్పు వేసి స్టఫ్ చేయాలండి. అంటే గుత్తి వంకాయలు మనం ఎలా పెడతామో అలా అన్నమాట. నిమ్మకాయల్లో ఉప్పు నింపిన తర్వాత నాలుగు వైపులా బొట్లు పెట్టాలి. తర్వాత నిమ్మకాయ కుడి చేతులతో పట్టుకొని పదకొండు సార్లు తిప్పాలి. ఇప్పుడు ఆ తర్వాత అన్ని గదుల్లో చూపించేసి లాస్ట్లో నిమ్మకాయని వంటగదిలో తీసుకువెళ్ళి ఆ వంటగదిలో గ్యాస్ పొయ్యి కింద ఈ రెండు నిమ్మకాయలు పెట్టి వదిలేయాలి.
ఇలా పెట్టిన నిమ్మకాయలు మరునాడు ఉదయం నిద్రలేవగానే డస్ట్బిన్లో పడేయాలి. అంటే మూత ఉండేటువంటి డస్ట్బిన్లో మాత్రమే వేయండి. లేకపోతే ఎవరూ తొక్కని ప్లేస్లో ఈ నిమ్మకాయను పడేస్తే చాలా మంచిది. వ్యాపార స్థలంలో ఈ పరిహారం చేయడం వల్ల సేమ్ ఇలానే చేసి రాత్రంతా వ్యాపార స్థలంలో వదిలేసి మరునాడు నిమ్మకాయని ఎవరూ తిరగని ప్రదేశంలో వదిలేయాలండి. ఎవరైనా సరే ఇలా ఎవరికి తెలియని ప్లేస్లో ఈ పరిహారం చేస్తే చక్కని ఫలితం అయితే కలుగుతుంది. మీరు నిమ్మకాయని తీసి పడేసిన గంటలోనే ఇంట్లో లేక వ్యాపార స్థలంలో మార్పు చూస్తారు. మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఏదో ఒక శుభవార్తనైతే వింటారు. కాబట్టి అమావాస్య రోజు ఈ పరిహారం చేసి దరిద్రం తొలగించుకోండి. ఈ కార్తీక అమావాస్య గురించి ఒక చిన్న కథను కూడా తెలుసుకుందామండి. ఒకసారి ఒక దరిద్ర బ్రాహ్మణుడు తన పేదరికం పోయేందుకు మహాశివుణ్ణి ఆరాధిస్తూ ఉంటాడు. అప్పుడు శివునికి బ్రాహ్మణి పరిస్థితి తెలిసి జాలిపడి ఆ బ్రాహ్మణుని ముందు ప్రత్యక్షమై, ఓ బ్రాహ్మణ శ్రేష్ఠుడా, నీ కోరిక ఏమిటి అని చెప్పి బ్రాహ్మణుడు సంతోషించి శివుణ్ణి పది విధ పలు విధాలుగా సృష్టించి ఇలా అంటాడు. స్వామి, నేను కటిక పేదరికం అనుభవిస్తున్నాను. భార్యాభర్తలకి తిండి కూడా పెట్టలేకపోతున్నాను. నాకు ఈ బాధ పోయి నా భార్య బిడ్డలకు ఆకలి దప్పులు గుడ్డకు లోటు లేకుండా దీవించు స్వామి అని కోరుకుంటాడు. అప్పుడు ఆ మహాశివుడు ఈ విధంగా అంటాడు. చూడు నాయనా, నీవు నీ రాజుతో చెప్పి కార్తీక అమావాస్య రాబోతుంది. ఆ రోజు నగరం అంతా చీకటిగా ఉండేటట్లుగా ఎవరింటిలోనూ దీపం లేకుండా ఉండి నీ ఇంట్లో మాత్రం దీపం పెట్టి గుమ్మానికి అడ్డంగా కూర్చో. ఆ రోజు రాత్రి లక్ష్మీదేవి నగర సంచారం చేస్తూ మిలమిలా మెరుస్తూ ఉన్నటువంటి నీ ఇంటిలోనికి ప్రవేశిస్తుంది. అప్పుడు నువ్వు లక్ష్మీదేవితో ఇలా మాట్లాడు. అమ్మా, నువ్వు చంచల స్వభావం కలిగిన దానివి. నువ్వు అచంచలంగా నా ఇంటిలో మూడు తరాలు నివసించు అని చెప్పి అనుకుంటేనే నా ఇంటిలోనికి రా, లేకపోతే రావద్దు అని చెప్పి పలుకు. అప్పుడు చీకటిని భరించలేక కార్తీక అమావాస్య అంధకారంలో కూడా ఇలాంటి ప్రకాశవంతమైన దీపాలు వెలిగించడాన్ని పురుషార్థానికి లక్ష్మీమాత ప్రసన్నురాలై నీకు వరమిస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంటిలో ఉంటే పేదరికం తొలగిపోతుంది అని శివుడు బ్రాహ్మణునికి చెబుతాడు. దానికి ఆ బ్రాహ్మణుడు సంతోషించి సరే స్వామి అనగా శివుడు వెళ్ళిపోతాడు. ఆ తరువాత ఒకరోజు బ్రాహ్మణుడు రాజుగారిని దర్శించి తన పాండిత్యంతో రాజుని సంతోషపెడతాడు. అప్పుడు రాజు, ఓ బ్రాహ్మణోత్తముడా, నీకేం కావాలో కోరుకో, ఎంత ధనం కావాలన్నా ఏం కావాలన్నా నేను నీకు ఇస్తాను. దానికి బ్రాహ్మణుడు ఈ విధంగా అంటాడు, రాజా, నాకు ధనధాన్యాలొద్దు. రేపు కార్తీక అమావాస్య వస్తుంది. ఈ అమావాస్య రోజు నగరంలో ఎవ్వరూ దీపాలు వెలిగించకుండా ఉండేలాగా ఆజ్ఞ ఇవ్వండి అని. దానికి రాజు, ఓ బ్రాహ్మణుడా, నన్ను ఇంత సంతోషపెట్టి కేవలం ఈ చిన్న కోరిక అడుగుతున్నావా? కార్తీక అమావాస్య రోజున ఎవరూ కూడా దీపాలు వెలిగించకూడదని చెప్పి నేను దండోరా వేస్తానన్నాడు. రాజు ఆ ప్రకారంగా ఆజ్ఞ జారీ చేశాడు. కార్తీక అమావాస్య రానే వచ్చింది. ఆ రోజు ఎవ్వరూ దీపం పెట్టలేదు. బ్రాహ్మణుడు ఒక్కడి దీపం ఇంట్లో దీపం వెలుగుతూ ఉంటుంది. అప్పుడే లక్ష్మీదేవి అడుగుపెట్టింది. లక్ష్మీదేవి ఎక్కడా దీపాలు కనిపించలేదు. కానీ ఒక్క బ్రాహ్మణుని ఇంటిలో మాత్రం వైకుంఠానికి వెలుగులు విరజిమ్మే కా దీపపు కాంతి కనిపించింది. అప్పుడు లక్ష్మీదేవి వెంటనే ఈ బ్రాహ్మణుని ఇంటిలోనికి ప్రవేశించాలని ద్వారం దగ్గరకు వెళ్తుంది. అప్పుడు బ్రాహ్మణుడు లక్ష్మీదేవిని ఆపి, అమ్మా, నీవు చంచలమైనటువంటి దానివి, నీవు నా ఇంటిలోనికి ఇప్పుడు వచ్చినట్లయితే మూడు తరాలకు పాటు ఉండాలి, లేకపోతే ఉండలేదు అని. లక్ష్మీదేవి దీపపు కాంతులకు సంతోషించి సరే ఉంటాను అని చెప్పి ఇంట్లోకి వెళుతుంది. ఇలా లక్ష్మీదేవి బ్రాహ్మణుని ధనవంతుడిగా మారుస్తుంది. కాబట్టి కార్తీక అమావాస్య రోజున వెలిగించేటువంటి దీపానికి కట్టిక పేదవాడైనా సరే ధనవంతుడిగా మార్చే శక్తి ఉంటుందండి. ప్రత్యేకించి ఈరోజు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి ఆరు గంటల ముప్పై నిమిషాల మధ్యలో మీ ఇంటిలో ప్రత్యేకంగా ఉమ్మెత్త ఆకు మీద దీపం పెట్టినట్లయితే శివానుగ్రహము మరియు లక్ష్మీదేవి అనుగ్రహము కలుగుతుంది. ఈరోజు ఇంటిలో పూజ గదిలో పద్మం ముగ్గు వేసి దానిపై ఉమ్మెత్త ఆకును పెట్టాలి. ముందు రోజే ఉమ్మెత్త ఆకును తెచ్చుకొని పసుపు నీటితో శుభ్రం చేసుకోండి. ఆ ఆకును పూజ గదిలో ముగ్గు పెట్టి పసుపు కుంకుమలతో బొట్లు పెట్టండి. ఆ ఆకు మీద పద్మాన్ని ఉంచి మూడు లేదా ఐదు ఒత్తులు విడివిడిగా వేసి ఆవు నెయ్యి లేక నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. ఇలా కార్తీక అమావాస్య రోజున ఎవరైతే ఉమ్మెత్త ఆకుపైన దీపం వెలిగిస్తారో వారి ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెట్టి ఐశ్వ అష్టైశ్వర్యాలను ఇస్తుంది. ఆ ఇంట్లో దరిద్రమంతా తొలగిపోతుంది. అంతేకాదు, ఉమ్మెత్త ఆకు మీద దీపం పెట్టడం వల్ల రాహుకేతు దోషాలు పెరుగుతాయి, నవగ్రహాలు అనుకూలంగా మారుతాయి. ఇంట్లోని వాళ్ళు నిండు నూరేళ్ళు సంతోషంగా జీవిస్తారు. ఎందుకంటే ఉమ్మెత్త ఆకులు, ఉమ్మెత్త పువ్వులు అంటే శివునికి చాలా ఇష్టం. ఉమ్మెత్త గురించి మనకి తెలుసు, ఇది ఎక్కడ పడితే అక్కడ కనపడుతూనే ఉంటాయి. ఉమ్మెత్త కూడా ఔషధ గుణాలను కలిగి ఉంటుంది. అంతేకాదు, ఉమ్మెత్తను ధనవృద్ధికి, నరదిష్టికి కూడా యూజ్ చేస్తూ ఉంటారు. పూర్వకాలంలో ఉమ్మెత్త చెట్టును ఇంటి ముందు పెంచుకునేవారు. దీన్ని ఇంటి ముందు పెంచుకోవటం వల్ల నరదిష్టి నరదోషం కలగకుండా ఉంటాయని నమ్మేవారు. నరుడి చూపుకు నల్లరాయి కూడా పగులుతూ ఉంటుంది అనేటువంటి నానుడి మనకు ఉండనే ఉంది. కాబట్టి నరదిష్టి నరఘోష తగిలితే ఎంత డబ్బు వచ్చినా ఇంట్లో నిలవదు. అభివృద్ధి చెందాల్సిన వాళ్ళు కూడా పతనమైపోతుంటారు. చాలామంది ఇంట్లో ఇంటికి ఇంటిలోని వారికి నరదిష్టి తగలకుండా ఇంటి ముందు నల్ల ఉమ్మెత్త చెట్టును పెంచుతారండి. కొంతమంది వ్యాపార సంస్థల్లో కూడా నల్ల ఉమ్మెత్త చెట్టును పెంచుతారు. ఈ మొక్క వేరు ఇంటిలో వ్యాపార సంస్థల్లో ధనం దాచుకునే చోట పెంచుకోవడం వల్ల వ్యాపారం లాభాల బాట పడేలా చేసి ధనాన్ని ఆకర్షిస్తుందంట. ఈ వేరును తాయెత్తులా మెడ మెడలో ధరిస్తే నరదిష్టి తగలకుండా ఉంటుంది. ఉమ్మెత్తలో ఆయుర్వేదంలో ఔషధంగా యూస్ చేస్తారు. ఈ మొక్క ఆకుల రసాన్ని అరికాలకు రాసుకోవటం వల్ల అరికాళ్ళ మంటలు తగ్గుతాయి. ఉమ్మెత్త ఆకులతో పువ్వులతో శివుణ్ణి పూజ చేస్తారండి. ప్రత్యేకించి కార్తీక మాసంలో ఆఖరి రోజున కార్తీక అమావాస్య రోజు ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా ఉమ్మెత్త ఆకుల మీద దీపాన్ని వెలిగిస్తే గ్రహదోషాలు తొలగిపోతాయి. శివానుగ్రహం, లక్ష్మీదేవి అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కాబట్టి కార్తీక అమావాస్య రోజు ప్రతి ఒక్కరు కూడా ఈ ఆకు మీద దీపాన్ని వెలిగించి శుభ ఫలితాలను పొందండి. ఆదివారంతో కలిసి వచ్చిన ఈ అమావాస్య రోజున పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదు. కాదని చేసిన లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతారు. ఇంటిలో అన్ని కష్టాలే ఎదురవుతాయి, నష్టాల పాలవుతారు, తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటారు, దుష్ట శక్తులు పట్టి పీడిస్తాయి, ఆపదలు మీ వెంటే వస్తాయి అని చెప్పి అందుకని ఈరోజు ఆదివారం అమావాస్య రోజున ఎలాంటి తప్పులు చేయకుండా ఉండడానికి మీ ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అమావాస్య అనేది ఒక శూన్యతిథి. శూన్యతిథులు పరమ పవిత్రమైనవని చెప్పి శాస్త్రం చెప్తుంది. అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజించాలి. అమావాస్య రోజు స్త్రీలు లక్ష్మీదేవిని పూజించటం వల్ల భర్త ఆయురారోగ్యాలతో ఆనందంగా నిండు నూరేళ్లు జీవిస్తారని పెద్దలు చెప్తున్నారు. భారతంలో పాండవులు ఏ పనైనా సరే అమావాస్య రోజు ప్రారంభించేవారండి. ఎందుకు అంటే వారు అమావాస్యని అత్యంత పవిత్ర దినంగా భావిస్తారు. మనకు సంపదలు కలిగిన లక్ష్మీదేవికి కూడా అమావాస్య చాలా ఇష్టం అని చెప్పి శాస్త్రం చెప్తుంది. చాలామంది అమావాస్యకు లక్ష్మీదేవికి సంబంధం లేదనుకుంటారు. కానీ అమావాస్య అనేది లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైంది. కాబట్టి ఈ అమావాస్య రోజు లక్ష్మీదేవి రాత్రి ప్రత్యేకంగా పూజించాలి. ఇలా పూజించడం ద్వారా సర్వ సుఖాలు అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ముఖ్యంగా ఈరోజు లక్ష్మీ పూజ చేసేటప్పుడు తప్పకుండా తామర పువ్వును సమర్పించడం మర్చిపోకండి. ఇక నైవేద్యంగా డ్రై ఫ్రూట్స్తో చేసిన వంటకాలు, చెరుకు రసాన్ని నైవేద్యంగా పెట్టవచ్చు. ఈరోజు సింపుల్గా లక్ష్మీదేవిని పూజించినా చాలు, సకలైశ్వర్యాలు కలుగుతాయని శాస్త్రం చెప్తుంది. ఇక ఈరోజు అంటే ఏ సంపదలు కలిగించేటువంటి లక్ష్మీదేవికి కూడా ఇష్టమైనదని చెప్ కదా. నెయిల్స్ కట్ చేసుకోవడం అలాంటి పనులు అనేవి చేయకూడదండి. అలా చేస్తే దరిద్రం చుట్టుకుంటుంది. ఆదివారం కదా సెలవు దినమని షేవింగ్ చేసుకోవడం, జుట్టు తీసుకోవడం, గోళ్ళు కత్తిరించుకోవడం ఇలాంటివి చేస్తూ ఉంటారండి. అందువలన మర్చిపోకుండా ఈ ఆదివారం అమావాస్య రోజున ఇలాంటి పనులైతే అస్సలు చేయకండి. ఇలాంటి పనుల వల్ల భవిష్యత్తులో ఆర్థిక సమస్యలు కలుగుతాయి. పూర్వం అమావాస్య రోజు మధ్యాహ్నం మాత్రమే భోజనం చేసి రాత్రి అల్పాహారం చేసుకునేవారు. ఎందుకంటే అమావాస్య రోజు రాత్రి ఆహారం భుజించడం అనారోగ్యానికి దారితీస్తుంది. ఈరోజు ముఖ్యంగా ఉదయం ఐదు గంటల నుంచి ఆరు గంటల మధ్యలో, సాయంత్రం ఐదు గంటల నుంచి ఆరు గంటల మధ్య తలకు నూనె పెట్టుకోకూడదు. అమావాస్య రోజు ఇలా చేస్తే దరిద్రం పడుతుంది. అలానే ఈ అమావాస్య రోజు పొరపాటున కూడా మధ్యాహ్నం నిద్రపోకూడదు. దరిద్ర దేవతను ఆహ్వానించినట్టుగా ఉంటుందని శాస్త్రం చెప్తుంది. ఈరోజు వాహనాలకు నిమ్మకాయల మాల కట్టుకోవాలి. ఇలా ఈరోజు చేయటం వల్ల అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. అలానే అత్యంత శక్తివంతమైన ఆదివారం అమావాస్య రోజున శృంగార కార్యక్రమాలు చేయకూడదు. ఎందుకంటే అమావాస్య రోజు భార్యాభర్తలు శారీరకంగా ఒకటి అయితే వారికి పుట్టే బిడ్డకు జీవితాంతం సుఖం ఉండదని, వారి జీవితాంతం ఇబ్బందులు పడతారని, కష్టాల పాలవుతారని గరుడ పురాణం అయితే చెబుతుంది. కాబట్టి ఈ తప్పు చేయకండి. చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుందంట. ఎందుకంటే ఆ అమావాస్య యోగక్రియలకు చాలా విశేషమైనది కాబట్టి ఈరోజు శృంగా శృంగారాన్ని అశుభంగా భావించాలండి. ఈరోజు ఏ వ్యక్తి కూడా శ్మశానం లేదా సమాధులు ఉన్న చోట అస్సలు తిరగకూడదు. ఎందుకంటే అలాంటి ప్లేస్లో దుష్టి శక్తి ఉంటుంది. నకారాత్మక శక్తి మనిషిని మానసికంగా శారీరకంగా ఎంతగానో కుంగజేస్తుంది. కాబట్టి ఆదివారం అమావాస్య రోజున ఎలాంటి చోట్ల పొరపాటును కూడా తిరగకూడదు. ఇక ఈ అమావాస్య రోజున దూర ప్రయాణాలు కూడా చేయకూడదు. సాధ్యమంతమైన వరకు ప్రయాణాలు మానుకుంటే మంచిది. అలానే ఆదివారం అమావాస్య రోజున లోహం అంటే ఇనుముతో చేసిన వస్తువులు కొనకూడదు. కత్తులు, కత్తెర, చాకులు, నెయిల్ కట్టర్స్ లాంటివి తీసుకురాకూడదు. ఈ అమావాస్య రోజు నల్ల రంగు వస్త్రాలు కొనడం కానీ ధరించడం కానీ చేయకూడదు. ఈరోజు ఇంట్లో మాంసానికి సంబంధించిన ఎలాంటి పదార్థాలను కూడా వండకూడదు, తినకూడదు. తింటే తరతరాలు దరిద్రం కలుగుతుంది.
ఇక అమావాస్య రోజు ఉదయం తప్పకుండా సూర్యదేవునికి ఆర్ఘ్యం సమర్పించాలి. అలా చేయడం వల్ల ఆపదలు తప్పుతాయి, ఆరోగ్యం బాగుంటుంది, మేలు జరుగుతుంది. కాబట్టి కాబట్టి అమావాస్య ఆదివారం రోజు అందరూ నియమాలు పాటించండి, తప్పులు చేయకండి, జాగ్రత్తగా ఉండండి. లేదంటే దుష్టశక్తులు పట్టి పీడిస్తాయి, ఆపదలు వెంటాడతాయి. కా ఈ మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేసినట్లయితే thank you for watching. Thank you so much.